ఇవాళ హైదరాబాద్ మిర్చి మార్కెట్కి సంబంధించి మిర్చి ధరలు, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయాలు తెలుసుకుందామండి. హైదరాబాద్ చిల్లీ మార్కెట్లో అటు కర్నూలు నుంచి, గద్వాల నుంచి దాదాపుగా 4000 బస్తాల మిర్చి వచ్చినట్లుగా సమాచారం. అందులో తేజ 16,000 రూపాయల నుంచి 19,000 రూపాయల వరకు ధర పలికింది. 2043 కూడా మంచి రేటే వచ్చిందండి. 18,500 రూపాయలు మొదలుకొని 26,000 రూపాయల వరకు క్వాలిటీని బట్టి ధర పలికింది. సూపర్ 10లు కూడా దాదాపుగా 18,000 రూపాయలు రేటు పలికింది. ఆర్మూరు 15,000 నుంచి 18,000 వరకు ధర పలికింది. 273 17,000 రూపాయల దగ్గర నుంచి 18,000 వరకు ధర పలికింది. C5 16,000 రూపాయల నుంచి 19,000 వరకు ధర పలికింది. 341 18,000 నుంచి 19,000 రూపాయల వరకు ధర పలికింది. ఇక డీడీలు అయితే 14,000 రూపాయల నుంచి 19,000 రూపాయల వరకు ధర పలికిందండి. సింజెంటా రకము 18,000 రూపాయల నుంచి 19,000 రూపాయల వరకు ధర పలికింది. తేజ ఫట్కీలు 10,000 రూపాయల నుంచి 11,000 రూపాయల వరకు ధర పలికాయి. ఇంకా మామూలు సాధారణ ఫట్కీలు 9,000 నుంచి 9,500 రూపాయల వరకు ధర పలికిందండి. సేల్స్ ఈ 2-3 రోజులతో పోలిస్తే ఇవాళ కాస్త స్లోగా అనిపిస్తూ ఉంది హైదరాబాద్ మార్కెట్. ఏంటంటే తేజ రకంలో కాస్త కొన్నిటికి రేట్లు కొంచెం కొంచెం తగ్గాయని చెప్తున్నారు. మరి ఈ విషయమై హైదరాబాద్ మిర్చి మార్కెట్ రైతులు, దళారులు మరియు ఎక్స్పోర్ట్దారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.